Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్కి గ్లామర్ బండి అయితే అమ్మకానికి వచ్చిందండి. బండి అంతా చాలా నీట్గా ఉందండి. బండి అంతా ఒకసారి చూపిస్తాను చూడండి. ఈ బండి మోడల్ విషయానికి వచ్చేసరికి రెండు వేల పదిహేను మోడల్ అండి, ఓల్డ్ బండి, రెండు వేల పదిహేను బిఎస్ ఫోర్ అండి. దీనికి రిపేర్లు అంటూ పెద్దగా ఏం లేదండి. రెండు వేల పదిహేను కదా, ఓల్డ్ మోడల్ కదా, కొద్దిగా అక్కడక్కడ పెయింట్ డల్ అయిందండి లైట్గా. ట్యాంక్ మీద కానీ ఇంజన్ దగ్గర కానీ లైట్గా పెయింట్ అయితే డల్ అయింది. ఇంకా వైజర్ విషయానికి వచ్చేసి వైజర్ కొత్తది వేసారండి. ఫ్రంట్ టైర్ ఫిఫ్టీ పర్సెంటేజ్ ఉందండి. ఫ్రంట్ టైర్ ఫిఫ్టీ పర్సెంటేజ్ ఉందండి. ఇంజన్ కంప్లైంట్ కానీ ఇంకే చైన్స్ పాకెట్స్ కానీ ఎటువంటి కంప్లైంట్స్ అంటే ఏం లేవండి. అదిగోండి ఇంజన్ దగ్గర లైట్గా పెయింట్ ఆడ డల్ అయింది, ఇంకంతే. ఇంకా అంతకు మించి బండికి రిపేర్ అయితే ఏం లేదు. బ్యాక్ ప్యానల్స్ కానీ టై టైల్ ప్యానల్స్ కానీ కొత్త వేసారండి. బ్యాక్ ప్యానల్స్ కొత్త వేసారు. Back panels, visor, back tyre అన్నీ కొత్తయేనండి. దీని డాక్యుమెంట్స్ విషయానికి వచ్చేసరికి అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయండి. ఎటువంటి ప్రాబ్లం అయితే ఏం లేదు. కాకపోతే కస్టమర్ టోకెన్ అవ్వలేదండి ఇంకా. ఓల్డ్ మోడల్ కదా, టోకెన్ అవ్వకపోయినా పర్లేదు, అదే విధంగా తీసుకోవచ్చు. ఇలాగే మీ దగ్గర ఏదైనా బళ్ళు ఉండి అమ్మాలన్నా కానీ కింద డిస్క్రిప్షన్లో నా కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్, ఎటువంటి ఛార్జెస్ ఏమి ఉండవు. దీని ధర విషయానికి వచ్చేసరికి నలభై రెండు వేలు పడుతుందండి. నలభై రెండు వేలు చెప్తున్నారు. లిటిల్ బిట్ నెగోషియబుల్ అండి. దీని రీడింగ్ విషయానికి వచ్చేసరికి ఎనభై వేలు పైనే తిరిగిందండి, ఎయిటీ ప్లస్ తిరిగింది రీడింగ్. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇలాంటి ఫుల్ క్వాలిటీ బళ్ళు ఫస్ట్ మీకు రావాలంటే please hit the bell icon, subscribe.